Vande Bharat train connecting India అంటోంది. ఇప్పటి వరకు ఈ ట్రైన్ రెండు వందల ఎనభై జిల్లాలను కలుపుతూ సాగుతోంది. ఈ సేవలను మరింత విస్తరించేందుకు కేంద్రం వడివడిగా ముందుకు వెళ్తోంది. స్లీపర్ కోచ్ మూడు నెలల్లో పట్టాలెక్కబోతోంది. వందే మెట్రో ట్రైన్ కూడా త్వరలో రాబోతోంది.
Vande Bharat Express make in ఇండియాలో భాగంగా జరిగిన పూర్తి స్వదేశీ ఆవిష్కరణ. సామాన్య మానవుడికి ఆధునిక రైలు ప్రయాణ అనుభూతిని పంచడం కోసం తలపెట్టిందే వందే భారత్ రైల్ ప్రాజెక్ట్. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ రైలు తొలిసారిగా ఢిల్లీ, వారణాసి మధ్య పరుగులు పెట్టింది. ప్రస్తుతం ఈ సెమీ హైస్పీడ్ రైలు దేశంలోని రెండు వందల ఎనభై జిల్లాలను కలుపుతూ సాగుతోంది. నూట రెండు సర్వీసులతో కనెక్టింగ్ భారత్ అంటోంది. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే Vande Bharat Express fully electrified network. వేగానికి వేగం, సౌకర్యాలకు సౌకర్యాలు. Kavach technology, three sixty degrees rotating సీట్లు, దివ్యాంగులకు అందుబాటులో ఉండే టాయిలెట్లు, ఇలా అధునాతన భద్రతా ఫీచర్లతో నడుస్తోంది. భారతీయ రైలు వ్యవస్థలో విప్లవాత్మక మార్పులతో అందరి మన్ననలు అందుకుంటోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ ద్వారా ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల సీట్స్ బుకింగ్లు జరిగాయి. రైళ్ల సీట్ ఆక్యుపెన్సీ తొంభై ఆరు పాయింట్ ఆరు రెండు శాతంగా ఉంది. దీన్ని బట్టి వందే భారత్ ఆదరణ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ రైలు ఇండియన్ ప్రొడక్టివిటీ కెపాసిటీకి నిదర్శనం మాత్రమే కాదు, ఆత్మనిర్భర్ భారత్ సంకల్పంలో కీలకమైన అడుగు కూడా. వందే భారత్ సేవలను మరింత విస్తరించాలని కేంద్రం భావిస్తోంది. రీజనల్ కనెక్టివిటీని పెంచాలని చూస్తున్నారు. మరో మూడు నెలల్లో వందే భారత్ స్లీపర్ కోచ్ రైళ్లను పట్టాల మీదకు తేవాలని రైల్వే శాఖ భావిస్తోంది. కోచ్ ప్రోటోటైప్ వెర్షన్ను కేంద్ర మంత్రి ఇటీవలే ఆవిష్కరించారు. ట్రయల్స్, టెస్ట్ల తర్వాత మూడు నెలల్లో ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. వందే భారత్ రైళ్లు మూడు వెర్షన్లలో రానున్నాయి. ఇప్పటికే semi high speed Vande Bharat Express chair car రైళ్లు వివిధ నగరాల మధ్య సర్వీసులను అందిస్తున్నాయి. స్లీపర్ కోచ్ త్వరలోనే పట్టాలెక్కబోతోంది. వందే భారత్ మెట్రో రైళ్లను కూడా తీసుకొస్తున్నారు. అవి టెస్టింగ్ దశలో ఉన్నాయి.